స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులను ఐదు వేల ఆరు వందల మంది తొలగించడానికి వ్యతిరేకంగా వాళ్ళు సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మెను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి పరిష్కారం చేయాలి. అంతమందిని ఎలా తొలగిస్తారు? ఏ ఏ నిబంధనల ప్రకారం తొలగిస్తారు? అంతమందిని తొలగిస్తే ఉత్పత్తి ఎలా సాగుతుంది అనేటువంటిది కేంద్ర bjp మీద ఒత్తిడి తీసుకురావాలి. తీసుకురాకపోగా కేంద్ర bjp సర్కార్ ఆదేశాలతోటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉక్కు పాదం మోపుతూ ఉన్నారు సమ్మె మీద. వేలాది వందలాది మంది పోలీసులు దించారు. శాంతియుతంగా ఆందోళన చేసి అడ్మిన్ బిల్డింగ్ దగ్గర ఆందోళన చేస్తున్నటువంటి కార్మిక నాయకులు, కార్మికుల మీద అక్రమ కేసులు బనాయించారు. ఎనిమిది మంది మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళందరి మీద ఈరోజు షార్ట్ షీట్ ఫైల్ చేస్తున్నారు. మరి ఈ నాలుగున్నర ఏళ్ళలో ఒక్క కేసు కూడా జరగలేదు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వ్యతిరేకంగా నాలుగున్నర ఏళ్ళ నుంచి పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా రక్షిస్తామని మొదటి హామీ ఇచ్చారు. రెండోది ఏమిచ్చారు? ఒక్క కార్మికుడిని కూడా ఉద్యోగంలోంచి తొలగించకుండా మేము చూస్తామని చెప్పాడు. మాది హామీ అన్నాడు. అలాగే దీన్ని ప్రైవేటీకరణ చెయ్యము, ఉపసంహరించుకునేటటువంటి ప్రకటన కూడా చేస్తానన్నారు. ఏ ఒక్కటి చేయలేదు. ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చామంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా చెప్తూ ఉన్నారు, మేము ప్యాకేజీ తీసుకొచ్చాం, మా గొప్ప మా గొప్పతనం అని అంటున్నాడు. మరి ఈ ప్యాకేజీ డబ్బులు ఎవరికి ఇచ్చారు? అప్పులు తీర్చారు. పోనీ అప్పులు తీర్చారు. ఈ ప్యాకేజీలో దుర్మార్గంగా షరతులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఆ షరతులను ఎందుకు అంగీకరించారు? అందులో మొదటి షరతు ఏమిటంటే, ఈ కార్మికులు ఐదు వేల ఆరు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలి, రెండు వేల నాలుగు వందల మంది పర్మనెంట్ కార్మికులను తొలగించాలనేటువంటి దుర్మార్గమైన షరతులు. ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు స్టీల్ ఉత్పత్తి కావాలి, ఇంకా అవలేదు. మరి కార్మికులను తొలగిస్తే ఎలా ఉత్పత్తి అవుతుంది? మరి దీని వెనుక కుట్ర ఏమిటి అంటే, కార్మికులు తొలగించేసి ఈ VisakhapatnamSteel ప్లాంట్ని అదానీకో అంబానీకో లేకపోతే మిట్టల వాళ్ళకో చేతిలో పెట్టడం కోసం ఈరోజు కేంద్ర bjp సర్కారు అలాగే రాష్ట్రంలో ఉండే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇద్దరు కలిపి చేస్తున్నటువంటి దుర్మార్గం అనేటువంటిది రాష్ట్రానికి చాలా ద్రోహం చేసినట్టు అవుతుంది అనేటువంటిది మేము అనుకుంటూ ఉన్నాం.
అంటే చంద్రబాబు అనుమతి తీసుకుని యాజమాన్యం మీపై కేసు పెట్టిందని భావించవచ్చు. ఎందుకంటే సక్సేనా చంద్రబాబును కలిసిన తర్వాతే మీపై కేసు నమోదైంది.
అవును, తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారిని సీఎండీ గారు కలిశారు. కడప మహానాడులో ఆగమేఘాల మీద ఆదేశాలు వచ్చినాయి. మేనేజ్మెంట్ వెంటనే కంప్లైంట్ లాడ్జ్ చేసింది. తన పోలీసులు డిఐజీకి చెప్పి పోలీసులను ఉసికల్పి అక్రమ కేసులు పెట్టారు. అప్పుడప్పుడు అరెస్టులు చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశారు. అలాగే ఇంకా ఈ వేధింపులు అనేటువంటి ఇప్పుడు టెంట్ను కూడా బీకేయటం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ టెంట్లో కూడా నిరసన కార్యక్రమాలు చేయకూడదు, కోరమనపాలెంలో చేస్తే మిమ్మల్ని అందరినీ జైల్లో పెడతామని అంటున్నారు.
Don't forget to like, subscribe and share the videos.